హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా చేసుకునే 2 రకాల కొబ్బరికాయ పచ్చళ్ళని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఇలా ఒకసారి ఈ 2 రకాల పచ్చళ్ళని తయారు చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, డెఫినెట్గా నచ్చుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ 2 రకాల పచ్చళ్ళని ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా కొబ్బరి మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి చేయడానికి ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. అప్పటికప్పుడు పగలగొట్టిన కొబ్బరికాయతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు ఎంతైతే తీసుకున్నామో అదే కొలతలో పుల్లగా ఉండే పచ్చి మామిడికాయని ముక్కలుగా చేసి ఒక కప్పు వరకు వేసుకోండి. పండిన మామిడికాయని మాత్రం తీసుకోవద్దండి. నెక్స్ట్ 3 నుంచి 4 వరకు తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి, లేదా మీరు తినే కారం బట్టి కూడా చూసుకుని వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఈ పచ్చి పచ్చడికి మెయిన్ ఫ్లేవర్ ఇచ్చేది ఇంగువే అండి. సో ఇంగువ కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఒక కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసి 1 నిమిషం పాటు వేయించండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి పచ్చిశనగపప్పు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా తాలింపు చక్కగా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో వేసుకోండి. ఇప్పుడు పచ్చళ్ళలో బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. బాగా కలిపిన పచ్చడిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీగా కొబ్బరి మామిడికాయ పచ్చి పచ్చడి రెడీ అయిపోయినట్టే. సెకండ్ రెసిపీ దోసకాయ కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ దోసకాయ కొబ్బరి పచ్చడి చేయడానికి ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించండి. 2 నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని వేసి పప్పులు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించండి.
పప్పులు వేగి లైట్ గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ వేసి 1 మినిట్ పాటు వేయించుకోవాలి. చూడండి, పప్పులు ఇలా బాగా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేశాక మెత్తని పొడిలో బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇలా పొడిలో బ్లెండ్ చేశాక ఈ వేపుడు కారాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోండి. ఈ పచ్చడికి ఫ్రెష్ కొబ్బరిని తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇందులో కొబ్బరిని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు దోసకాయ ముక్కల్ని వేసుకోండి. దోసకాయ కట్ చేస్తున్నప్పుడు ఒక ముక్కను తిని చూడండి, ఎందుకంటే కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి, దానివల్ల పచ్చడి చేస్తే చేదుగా అయిపోతుంది. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ల వరకు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వేపుడు కారాన్ని వేసుకోండి. నెక్స్ట్ ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయని 2 ముక్కలు చేసి వేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేయక్కర్లేదండి, దోసకాయలో ఉండే వాటరే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేశాక ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. దానికోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించండి. నెక్స్ట్ 4 ఎండుమిర్చి ముక్కలు వేసుకుని 1 మినిట్ పాటు వేయించండి. 1 మినిట్ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ ఇంగువ వేసి పప్పులు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. తాలింపు చక్కగా వేగాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసుకుంటే దోసకాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇలా కొబ్బరితో కాంబినేషన్గా ఈ పచ్చళ్ళని తయారు చేసుకుంటే ఇడ్లీ, వడ, దోశ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా సూటబుల్ అవుతుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ 2 రకాల కొబ్బరి పచ్చళ్ళని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.